Hi, hello friends, welcome back to our channel Happy New Trendy. Friends, first time కనుక మన ఛానల్ చూస్తూ ఉంటే please like, share and subscribe. Today's video వచ్చేసరికల్లా ఇయర్ రింగ్స్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసానండి. చూడండి, wonderful collection ఎంత బాగున్నాయో. మీరు నేను చెప్తే ఆశ్చర్యపోతారండి. కాస్ట్ వచ్చేసరికల్లా కేవలం 100 రూపీస్ మాత్రమేనండి. ఏ పీస్ తీసుకున్నా 100 రూపీస్. మా ఆలోచన ఒకటేనండి, Happy New trendy తరపున అందరికీ అందుబాటు ధరలో తీసుకురావాలనే ఆలోచనతో అయితే మనం స్టెప్ వేసాము. మీరు మాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయమని సపోర్ట్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో, ప్రీమియం క్వాలిటీ అయితే తీసుకొస్తున్నాం. వేరే ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి. చిన్న దిద్దులు చూసేసరికి బయట షాపింగ్ మాల్స్లో కూడా 100 రూపీస్ అబోవ్ తీసుకుంటున్నారండి. మనం వచ్చేసరికల్లా అందరికీ అందుబాటు ధరలో తీసుకురావాలనే కేవలం ఒక్క ఆలోచనతోనే ఇలా చేస్తున్నామండి. మనం ప్రీవియస్ వీడియోస్ కూడా ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేయండి ఎలా ఉన్నాయో. ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్గా పెడుతున్నామండి. మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. వీడియో స్టార్ట్ చేద్దామండి. ఇయర్ రింగ్స్ వచ్చేసరికల్లా బ్లాక్ బీడ్స్లో ఉంటుందండి. బ్లాక్ స్టోన్ వస్తుంది. పైన వచ్చేసరికల్లా చూడండి, బ్లాక్ స్టోన్ వస్తుంది. పైన కింద స్టోన్స్ బుట్ట వస్తుందండి. అలానే హ్యాంగింగ్స్ వచ్చేసరికల్లా బ్లాక్ బీడ్స్ వస్తాయండి. పంచలోహాలను కూడా అమ్ముతున్నారండి. మామూలు ఇయర్ రింగ్స్ని పంచలోహాలని అమ్ముతున్నారు. ప్లీజ్ మోసపోవద్దండి. కేవలం ఇవి చూడండి 100 రూపీస్. ఎక్కడైనా మీరు ఎంక్వైరీ చేసుకోండి. మీరు ఎంత ఎంత కాస్ట్ పెడుతున్నారంటే మామూలు ఇయర్ రింగ్స్ కూడా తీసుకొచ్చి పంచలోహాలని సేల్ చేస్తున్నారండి. ప్లీజ్ మోసపోవద్దండి. ఒక్కసారి గ్రహించి మీరు ఒక్కసారి ఆలోచించి మీరు కొనండి. ఎవరి దగ్గర కొన్నా కూడా ఒక్కసారి ఆలోచించి కొనండి. చూడండి వచ్చేసరికల్లా ఇవి బ్లాక్ బీడ్స్లో ఉంటుంది. స్క్రూ బ్యాక్ వస్తుందండి. బ్యాక్ వచ్చేసరికల్లా చూడండి ఎంత బాగున్నాయో. కేవలం 100 రూపీస్ అండి. మన ఇప్పుడు ఈ వీడియో అంతా 100 రూపీస్లో ఇయర్ రింగ్స్ మీకు అయితే చూపిస్తామండి. డెఫినెట్గా కేవలం ఒక్కటేనండి. మన ఛానల్ తరపున మీరు సపోర్ట్ చేయండి. Happy New ట్రెండ్కి అందరికీ అందుబాటు ధరలో తీసుకురావాలని కేవలం ఆలోచనతో మేము ముందుకు వచ్చామండి. మా లాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేయండి. చూడండి ఇయర్ రింగ్స్ కేవలం 100 రూపీస్ మాత్రమేనండి. చూడండి ఎంత బాగున్నాయో. స్క్రూ బ్యాక్ వస్తుంది. క్వాలిటీ కూడా మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. మైక్రో గోల్డ్ అండి. వచ్చేసరికల్లా మైక్రో గోల్డ్ కేవలం 100 రూపీస్. నెక్స్ట్ పేజ్ చూద్దామండి. నెక్స్ట్ మోడల్ చూడండి ఎంత బాగున్నాయో. ఫ్లవర్ డిజైన్తో వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. గోల్డ్ అండి, మైక్రో గోల్డ్ అండి. ఇది గోల్డ్ ఫినిషింగ్లో ఉంటుందండి చాలా బాగా. ఇవి కూడా కేవలం 100 రూపీస్ అండి. చూసుకోండి ఎంత బాగుందో. బుట్ట కూడా కొత్త టైప్లో వచ్చిందండి ఫ్లవర్ డిజైన్తో. ఎంత బాగుందో చూడండి. స్క్రూ బ్యాక్ వస్తుందండి. బ్యాక్ వచ్చేసరికల్లా చూడండి ఎంత బాగుందో. మీకు కింద మువ్వ ఇచ్చారండి హ్యాంగింగ్స్. చాలా బాగుందండి. కేవలం 100 రూపీస్ అండి. మీరు వేరే ఎక్కడ పర్చేజ్ చేసి మోసపోవద్దండి. మామూలు ఇయర్ రింగ్స్ కూడా పంచలోహాలని అమ్ముతున్నారండి. చూడండి ఎంత బాగుందో. అందరికీ అందుబాటు ధరలో తీసుకురావాలని మాత్రం నేను ప్రయత్నం చేస్తున్నా. మాకు మీరు సపోర్ట్ చేయండి. మీ అమూల్యమైన లైక్ని మాకు ఒక్కసారి లైక్ చేయండి. మీ అమూల్యమైన చేత్తో హ్యాండ్తో ఒకసారి లైక్ చేయండి.
చూడండి ఎంత బాగుందో, కేవలం 100 రూపీస్ అండి. స్క్రూ బ్యాక్ వస్తుంది వచ్చేసరికల్లా. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వన్ వచ్చేసరికల్లా నెక్స్ట్ వన్ చూడండి ఎంత బాగున్నాయో బుట్టాస్ కూడా. ఇవి కూడా కేవలం 100 రూపీస్ అండి. మీరు ఆశ్చర్యపోవచ్చు, కానీ మా లక్ష్యం అయితే ఒకటేనండి, కేవలం అందరికీ అందుబాటు ధరలో తీసుకురావాలని కేవలం మా ఆలోచన ఒకటే. చూడండి ఎంత బాగుందో, పచ్చ స్టోన్ వస్తుందండి. గోల్డ్లో వాడే కెంపు పచ్చ అలా ఇచ్చారండి. చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ కూడా, క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుందండి. అందరికీ అందుబాటు ధరలో తీసుకురావాలన్న ప్రయత్నాన్ని మీరు ముందుకు నడిపించండి. చూడండి ఎంత బాగుందో బుట్ట వచ్చి కేవలం 100 రూపీస్ అండి. బ్యాక్ స్క్రూ బ్యాక్ వస్తుందండి. మామూలు ఇయర్స్ రింగ్స్ని కూడా పంచలోహాలని అమ్ముతున్నారండి, సేల్ చేస్తున్నారు. ప్లీజ్ మీరు ఒక్కసారి గ్రహించండి. అది కూడా కేవలం 100 రూపీస్ అండి. చూడండి డిజైన్ కూడా న్యూ మోడల్ అండి, న్యూ ప్యాటర్న్ అయితే తీసుకొని వచ్చాను. చూడండి ఎంత బాగుందో డిజైన్ కూడా. నెక్స్ట్ వన్ కేవలం 100 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికల్లా ఇది చూడండి ఎంత బాగున్నాయో. చూడండి ఇవి పంచలోహాలను సేల్ చేస్తున్నారండి. ఒక్కసారి గ్రహించండి మీరు. వీటిలో బ్లాక్ స్టోన్తో కూడా ఉన్నాయండి, బ్లాక్ స్టోన్తో కూడా ఉన్నాయి, ఏమో మల్టీ కలరు బ్లాక్ స్టోన్తో కూడా ఉన్నాయి. అవి కూడా మీకు చూపిస్తాను నేను. ఇవి మనం తీసేసుకోవచ్చండి. స్టడ్స్ కావాలంటే స్టడ్స్ రూపంలో కూడా పెట్టుకోవచ్చు. ఇవి సపరేట్గా తీసేసి పెట్టుకోవచ్చు మనం, ఈ రెండు కలిపైనా పెట్టుకోవచ్చు అండి. చూడండి ఎంత బాగుందో. ఇట్లాంటి వాటిని కూడా పంచలోహాలని అమ్మేస్తున్నారండి. ఇవి కేవలం 100 రూపీస్ అండి. ఒక్కసారి చూడండి మీరు మా ప్రీవియస్ వీడియోస్ని కూడా మీరు చెక్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో, కేవలం 100 రూపీస్ మాత్రమేనండి. అందరికీ అందుబాటు ధరలోనండి. మీరు ఊహించని కాస్ట్ అయితే అన్ని ప్రతి ఒక్క ఇయర్ రింగ్ సెట్ వచ్చేసరికల్లా కేవలం 100 రూపీస్ అండి. ఎనీ టైం మన ఛానల్లో ఇదే కాస్ట్ మీద ముందుకు వెళ్తామండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కేవలం 100 రూపీస్ అండి. అందరికి అందుబాటు ధరలో డెఫినెట్గా తీసుకొస్తామండి. వీటిలో బ్లాక్ కూడా చూపిస్తానండి. పంచలోహాలని అమ్ముతున్నారు. చూడండి బ్లాక్ వచ్చేసరికి కదా ఇయర్ స్టడ్స్ మల్టీ కలర్ చూసాము, ఇప్పుడు బ్లాక్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. స్టడ్స్గా కూడా విడిగా మనం పెట్టుకోవచ్చు అండి, మళ్ళీ జాయింట్ చేసి పెట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, కేవలం 100 రూపీస్ అండి. అందరికీ అందుబాటు ధరలో డెఫినెట్గా ఉంటుందండి, ఏ పీస్ అయినా 100 రూపీస్. నెక్స్ట్ పేరు వచ్చి చూపిస్తానండి. నెక్స్ట్ పేరు చూడండి, లక్ష్మీ అమ్మవార్లు వచ్చి ఎంత బాగుంటుందో.
న్యూ మోడల్ అండి, న్యూ మోడల్ అండి. వంద ప్రతి ఒక్కటి వచ్చి న్యూ మోడల్ అండి. చూడండి ఎంత బాగుందో. లక్ష్మీ అమ్మవారు వస్తుంది, కింద హ్యాంగింగ్స్ మువ్వా వస్తుందండి. కేవలం 100 రూపీస్ అండి. న్యూ మోడల్ అండి. ఎంత బాగుంది చూడండి. స్క్రూ బ్యాక్ వస్తుంది, బ్యాక్ కూడా చాలా బాగుందండి. కేవలం 100 రూపీస్. మన ఛానల్ మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎనీ టైం మనకి ఆషాఢం ఆఫరేనండి ఎప్పుడు, ఎందుకంటే మీకు అంత అందుబాటు ధరలో అయితే నేను డెఫినెట్గా ఇస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇవి కూడా 100 రూపీసేనండి. 3 బుట్టాస్ వస్తాయండి. హ్యాంగింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. కేవలం 100 రూపీస్ అండి. స్క్రూ బ్యాక్ వస్తుంది. మీరు చూసుకోండి, మీకు అర్థమవుతుంది. షాప్లో దిద్దులు కూడా రావట్లేదండి 100 రూపీస్కి. చూడండి, మీకు అర్థమవుతుంది. కేవలం 100 రూపీస్ అండి. అందరికీ అందుబాటు ధరలో తీసుకురావాలనే మా ఆలోచన, మీరు సపోర్ట్ చేయండి ప్లీజ్. చూడండి, 100 రూపీస్ అండి. 300 అబౌవ్ చెప్తారండి బయట షాప్లో. మీ అందరికీ అందుబాటు ధరలో తీసుకురావాలని మాకు సపోర్ట్ చేయండి. కేవలం 100 రూపీస్ అండి. స్క్రూ బ్యాక్ వస్తుంది. చూడండి, గోల్డ్లా ఉన్నాయండి, బంగారం తలపిచ్చి ఉన్నాయండి, అంత బాగున్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికల్లా న్యూ మోడల్ అండి. వచ్చేసరికల్లా ముత్యం పగడాల్లో ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. చూడండి, స్క్రూ బ్యాక్ వస్తుంది, పగడం ముత్యాలండి. ఇప్పుడు న్యూ కాన్సెప్ట్తో అయితే డిజైన్ వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో డిజైన్ కూడా. కేవలం 100 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికల్లా చూద్దాము. నెక్స్ట్ వన్ చూద్దామండి. అలానే న్యూ ప్యాటర్న్ అండి, గోల్డ్ డిజైన్తో వస్తుంది. న్యూ ప్యాటర్న్ గోల్డ్ డిజైన్తో వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. కేవలం 100 రూపీస్ అండి. కేవలం 100 రూపీస్. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. కేవలం 100 రూపీస్ ఓన్లీ. గోల్డ్ ఫినిషింగ్ అండి. కెంపు పచ్చలు కూడా చూడండి, గోల్డ్లో ఎలా అయితే మనకి ఇస్తారో ఫినిషింగ్ అంత బాగా ఫినిషింగ్ ఇచ్చారండి. కేవలం 100 రూపీస్. నెక్స్ట్ వన్ చూడండి ఎంత బాగున్నాయో, ఎంత చక్కగా ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. కెంపులో వస్తుందండి స్టోను. అసలు బంగారంలో వచ్చినట్టు అంత ఫినిషింగ్ ఇస్తున్నారండి. ఎంత బాగుందో, బంగారంలో ఇచ్చినట్టు ఫినిషింగ్ ఇస్తున్నారండి. ఎంత బాగుంది చూడండి, ఎంత క్యూట్గా ఉన్నాయో. కేవలం 100 రూపీస్ అండి. ఎంత బాగా స్క్రూ బ్యాక్ వస్తుంది. ఎంత బాగున్నాయో చూడండి. కెంపులతో గోల్డ్ ఫినిషింగ్ ఎలా వస్తుందో అంత బాగా వచ్చిందండి. అసలు రోల్ గోల్డ్ అంటే ఎవ్వరూ నమ్మరండి, అంత బాగుంది. కేవలం 100 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ పేరు వచ్చేసరికల్లా మళ్ళీ నెక్స్ట్ వన్ వచ్చేసరికల్లా మళ్ళీ పగడం ముత్యంలో ఉంటుందండి. డిజైన్ చూడండి ఎంత బాగుందో, క్లారిటీ చూడండి ఎంత బాగుందో. మైక్రో గోల్డ్ అండి. ఫినిషింగ్ వచ్చేసరికల్లా చాలా బాగుందండి. కేవలం 100 రూపీస్. స్క్రూ బ్యాక్ వస్తుంది.
అందరికీ అందుబాటు ధరలో ఖచ్చితంగా తీసుకొస్తామండి. Happy New trendy కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, కేవలం 100 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వన్ లక్ష్మీ అమ్మవార్లతో ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో డిజైన్. కెంపుతో ఉంటుందండి. పైన గోల్డ్ ఫినిషింగ్ ఎలా అయితే వస్తుందో అలా వస్తున్నాయండి. కెంపు పచ్చలు స్టోన్ ఫినిషింగ్ గోల్డ్ ఫినిషింగ్ లా ఉంటుందండి. లక్ష్మీ అమ్మవార్లతో ఉంటుందండి. కేవలం 100 రూపీస్ అండి ఓన్లీ. చూడండి ఎంత బాగుందో. మన ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్అవుట్ చేయండి ఒక్కసారి. రీజనబుల్ కాస్ట్లో అయితే మీ ముందుకు తీసుకురావాలనే ఆలోచనతో ముందుకు వచ్చాము. అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి. కేవలం 100 రూపీస్ అండి. చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి వీడియో నచ్చితే. నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ వన్ చూడండి ఎంత బాగుందో. కమలం డిజైన్ వస్తుందండి. కెంపు పచ్చ గోల్డ్ ఫినిషింగ్లా ఉంటున్నాయండి. మైక్రో గోల్డ్ అండి, అచ్చం బంగారంలానే ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. 1 గ్రామ్ గోల్డ్ అంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగున్నాయండి డిజైన్ వైజ్ వచ్చేసరికల్లా. చూడండి, కేవలం 100 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికల్లా నెక్స్ట్ వన్ చూడండి ఎంత బాగుందో. మైక్రో గోల్డ్ అండి, కెంపు పచ్చల్లో వస్తుంది. చూడండి అలానే బీడ్స్ ఎంత హ్యాంగింగ్స్ వచ్చేసరికి బీడ్స్ కలర్ బీడ్స్ వచ్చాయండి. హ్యాంగింగ్స్ చూడండి ఎంత బాగుందో. స్క్రూ బ్యాక్ వస్తుంది, 100 రూపీస్. నెక్స్ట్ వన్ వచ్చేసరికల్లా చూడండి ఎంత బాగుందో. బ్లాక్ బీడ్స్లో వస్తుందండి. చాలా బాగుంది. స్క్రూ బ్యాక్ వస్తుంది, బ్లాక్ బీడ్స్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. కేవలం 100 రూపీస్ అండి. ఏ డిజైన్ కావాలన్నా మీ స్క్రీన్ షాట్ తీసి మాకు సెండ్ చేయండి. వెంటనే ఆర్డర్ మీ ఇంటి ముందుకు వస్తుంది. కేవలం 100 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ చూడండి ఎంత బాగుందో. అసలు గోల్డ్ అంటే నమ్ముతారండి, ఇది అంత బాగుందండి. గోల్డ్లో వచ్చే డిజైన్ అండి ఇది. కెంపు పచ్చలతో ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, అసలు చాలా బాగుందండి. చూడండి లక్ష్మీ అమ్మవార్లతో ఉంటుంది. చాలా బాగుందండి. రియల్గా ఇంకా చాలా బాగుందండి. కెంపు పచ్చలతో స్టోన్స్తో వచ్చింది. లక్ష్మీ అమ్మవార్లు ఉంటారండి. అలానే ఎంత బాగుందో చూడండి. న్యూ ప్యాటర్న్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేస్తున్నాం. కేవలం 100 రూపీస్ మాత్రమేనండి. డిజైన్ చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వన్ చాలా అసలు గోల్డేనండి. మీకు అర్థమవుతుంది ఎంత క్లారిటీగా తీస్తున్నాం. గోల్డ్ అండి. గోల్డ్ అంటే నమ్ముతారు, 1 గ్రామ్ గోల్డ్ అని ఎవ్వరూ నమ్మరు. అంత బాగుందండి. గోల్డ్ ఫినిషింగ్కి ఇచ్చినట్టు కెంపు పచ్చలతో ఎంత బాగా ఇచ్చారో చూడండి. కేవలం 100 రూపీస్ అండి. 100 రూపీస్కి బయట దిద్దులు కూడా రావండి. చూడండి ఎంత బాగుందో. మీ అందరికీ అందుబాటు ధరలో తీసుకురావాలని మా ఆలోచనకి సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. Happy New trendy అండి. అలానే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే మీ ఎప్పుడు మీరు అమూల్యమైన మీ హ్యాండ్తో, లక్కీ హ్యాండ్తో మా వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేసి ముందుకు నడిపించండి. మన ఛానల్లో ఎల్లప్పుడూ కూడా మీకు రీజనబుల్లో అందుబాటులో ధరలు అయితే ఖచ్చితంగా తీసుకొస్తామండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. వీడియోకి సపోర్ట్ చేసి లైక్ చేయండి.
నెక్స్ట్ వన్ చూడండి, ఎంత బాగుందో. లక్ష్మీ అమ్మవారితో ఉంటుంది. హ్యాంగింగ్ బుట్ట వస్తుంది, హ్యాంగింగ్స్ వస్తాయి బుట్టలో. ఎంత బాగుందో చూడండి, గోల్డ్ ఫినిషింగ్తో కేవలం 100 రూపీస్. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ అవుతుంటే సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.